గురజాల పట్టణంలోని శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయం కందిమల్ల వారి వీధిలో ఏర్పాటు చేసిన గణనాథుని పూజా కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ అదనపు కార్యదర్శి వై మురళీధర్ రెడ్డి స్వామివారిని దర్శించుకుని కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కమిటీ వారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి యెనుముల మురళీధర్ రెడ్డి ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి దేవతాః యథాశక్తి పూజాం చ కరిష్యే. భ్యాం సావధాన. ఓం గణేశాయ నమః, సుముఖాయ నమః, జగద్రక్షాయ నమః, విరాట్ రూపాయ నమః, జగన్మయాయ నమః, జ్యోతిర్మయాయ నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, జగద్గురవే నమః, ప్రపంచ శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తస్య విదర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 గణాధిప మమ పాహి మాం పాహి మాం సదా రక్ష మాం రక్ష మాం. కళ్ళకద్దుకొని స్వామి దగ్గర సువర్ణ దివ్య మంత్ర పుష్పం
ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ ధ్రువేణ విషాం తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుకాలే సావధాన సుసమయే సావధాన. ఓం దష్టం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదుభేషజం అయామాసకం సృజామసి ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి, కాశీ అన్నపూర్ణేశ్వరి మాతాకి నమ పార్వతీపతయే హర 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 మహాదేవ. జై బోలో గణేష్ మహా.
పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కృపకి పాత్రులై తరించగలరని భక్తులందరికీ మనవి చేస్తూ ఉన్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ప్రతి ఒక్కరూ కూడా అన్నాన్ని వృధా చేయకుండా ఆ యొక్క గణనాథుని యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి.